హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక 6వ భాగం. ఒకరోజు లంచ్ అవర్లో జాను వాళ్ళ బ్యాచ్, అజయ్ బ్యాచ్ అంతా కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. వాళ్ళు ఏదో పిచ్చపాటి మాట్లాడుకుంటూ ఉండగా అరుణ్ అక్కడికి వచ్చాడు. జాను అరుణ్ని అందరికీ పరిచయం చేస్తుంది తన ఫ్రెండ్ అని. అరుణ్ కాసేపు మాట్లాడి వెళ్ళిపోతాడు. జాను ఫ్రెండ్స్ అందరూ ఎవరతను, నీకెలా తెలుసు అని అంటుండగా తన గురించి చెప్తుంది జాను. తను చాలా మంచివాడు, ఇంకా అది ఇది అని అసలు అరుణ్ తనకు ఎలా పరిచయమో మొత్తం చెప్తుంది. జాను చెప్పింది వినగానే మిగిలిన వాళ్ళు కూడా నైస్, అరుణ్ చాలా మంచివాళ్ళ కనిపిస్తున్నారు అని అంటారు. ఇదంతా వింటున్న అజయ్కి కోపం వచ్చి లేచి వెళ్ళిపోతాడు. తను ఎందుకు వెళ్ళిపోయాడు అని ఎవరికీ అర్థం కాదు. లైట్ తీసుకుంటారు. రేఖ తరువాత వాళ్ళ అన్నయ్యని అడుగుతుంది, అన్నయ్య ఎందుకు నువ్వు మధ్యలో వెళ్ళిపోయావు అని. అజయ్, ఏమీ లేదు, కొంచెం హెడ్ఏక్గా ఉందని వెళ్ళాను. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా అన్నయ్య, నువ్వు జానుని చాలా ఇష్టపడుతున్నావు కదూ అని రేఖ అంటుంది. అజయ్కి అప్పటిదాకా అరుణ్ మీద ఉన్న కోపం, జానుకి తన లవ్ మ్యాటర్ చెప్పలేకపోవడం, ఇవన్నీ కలిసి చాలా బాధ వేస్తూ ఉంటుంది. రేఖ అలా అడగగానే తనని పట్టుకొని ఏడుస్తాడు. రేఖకి చాలా బాధగా అనిపిస్తుంది. అదేంట్రా నువ్వెందుకు అలా ఏడుస్తున్నావు, అరుణ్ జస్ట్ జాను ఫ్రెండ్ అంతే. అరుణ్ గురించి ముందే నాకు చెప్పింది జాను. అయినా ఏదైనా ఉంది అంటే తనని డైరెక్ట్గా అడగాలి కానీ ఇలా ఏడవడం తప్పు కదా అంటూ ఓదారుస్తుంది. నేను అడగనా జానుని అని అంటుంది. అదేం వద్దు, నేను చూసుకుంటాలే నా విషయం అని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జానుతో సరిగ్గా మాట్లాడరు అజయ్. అజయ్ అలా ఉంటే జానుకి ఏదో వెల్తిగా అనిపిస్తుంది. అతను ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాదు. తనే వెళ్ళి పలకరించినా అజయ్ మాట్లాడేవాడు కాదు. ఒకరోజు ల్యాబ్లో ఏదో అవసరం వచ్చి అజయ్ అని పిలిచినా పలకలేదు. దాంతో జానుకి చాలా కోపం వస్తుంది. ల్యాబ్ అయిపోయాక అజయ్ని చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకువెళ్తుంది. అజయ్, ఏంటి ఏమనుకుంటున్నావు, ఎందుకు నాతో మాట్లాడడం లేదు, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడుగుతుంది. అజయ్ ఏమీ మాట్లాడు. అజయ్ చెప్పు ప్లీజ్, నువ్వు మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంది అంటుంది జాను. అజయ్ అలానే జాను కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంటాడు. ఏం నేను మాట్లాడకపోతే నీకేమవుతుంది అని అంటాడు. మీ ఫ్రెండ్స్ నీకందరూ బాగానే ఉన్నారు కదా, నాతో నీకేం పని అంటాడు. జాను, ప్లీజ్ ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నా ఫ్రెండ్స్ ఎవరు, మీరే కదా నా ఫ్రెండ్స్. అజయ్, ఏమీ లేదులే, నువ్వు వెళ్ళు జాను.
అజయ్ ప్లీజ్ చెప్పు ఏమైంది? అజయ్ జాను కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నీకేం తెలీదా జాను, నా కళ్ళల్లో నీకేమీ కనిపించడం లేదా అంటాడు. జాను అజయ్ కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడదు, కదలకుండా అలానే ఉండిపోతుంది. అజయ్ జానుకి ఇంకొంచెం దగ్గరగా జరుగుతాడు. జాను ఫేస్ మీద వెంట్రుకలు పడుతుంటే దాన్ని తన చేతితో తీస్తాడు. జానుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. దానితో పాటు చాలా టెన్షన్గా పెరిగిపోతుంది. ఇంకొక క్షణం ఇలానే ఉంటే ఊపిరి ఆగిపోతుందేమో అనిపించింది. వెంటనే అజయ్ని తోసేసి క్లాస్కి పరిగెత్తి వెళ్ళిపోయింది. ఇక్కడ అజయ్ పరిస్థితి కూడా ఇలానే ఉంది. రోజు తనతో మాట్లాడింది వేరే, ఈరోజు ఇంత దగ్గరగా చూసింది వేరు. అజయ్కి ఒక పక్క బాధ, సంతోషం అన్నీ కలగలిపి ఏ ఫీలింగ్లో ఉన్నాడు అనేది తనకే అర్థం కావడం లేదు. 2 రోజులు ఇద్దరు ఎదురెదురు పడలేకపోయారు. ఏం మాట్లాడలేదు. జానుకి మాత్రం కొంచెం కోపంగా ఉంది అజయ్ చేసిన పనికి. రేఖ ఓ రోజు అజయ్ దగ్గరికి వచ్చి, ఏరా అన్నయ్య ఎక్కడి వరకు వచ్చింది నీ పని అని అడుగుతుంది. నవ్వుతాడు అజయ్. చెప్పురా ప్లీజ్. అప్పుడు అజయ్ రేఖతో ఇలా అంటాడు, ఏమో రేఖ, నాకేం తెలియడం లేదు. జానుకి నేనంటే ఇష్టమా లేదా ఫ్రెండ్గానే చూస్తుందా అని అసలు నాకేమీ అర్థం కావడం లేదు. ఒక్క క్షణం చాలా దగ్గరగా అనిపిస్తుంది, ఇంకోసారి అందరిలానే నేను కూడా ఏమో అనిపిస్తుంది అని చెప్పి బాధపడతాడు. రేఖ అజయ్తో, నువ్వేం ఫీల్ కాకు, జాను చాలా మంచిది, అలాగే నువ్వు కూడా ఇంకా మంచోడివి, మీ ఇద్దరు కలిస్తే నాకు చాలా హ్యాపీ అని ఆల్ the best చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న రేఖని అజయ్ పిలుస్తాడు. ఇంతకీ మా బావ ఏమంటున్నాడు అని అంటాడు. రేఖ చిన్న టెన్షన్ పడి, మీ బావేంటిరా ఏం మాట్లాడుతున్నావు అంటుంది. అదేనే కిరణ్ గాడు ఏమంటున్నాడు అంటాడు. కిరణ్ నాతో ఏమంటాడు, అయినా బావా అంటావేంటి అంటుంది. నాకంతా తెలుసులేవే, రేఖను ఇష్టపడుతున్నానని వాడు నాకు ముందే చెప్పాడు. ఎదవా చెప్పేశాడా, నేను చెప్తానంటే వద్దన్నాడు అంటుంది. అప్పుడు అజయ్, ఆగవే అప్పుడే మొదలుపెట్టావా, వాడు అసలే అమాయకుడు అంటాడు. చాలా మంచివాడు, పైగా అమాయకుడు, మరి ఎక్కువ ఇబ్బంది పెట్టమాకు. రేఖ చాలా thanks అన్నయ్య అర్థం చేసుకున్నందుకు, కిరణ్ నిజంగా చాలా మంచివాడు.